అండి. బీజేపీ పార్టీని వ్యతిరేకించే పార్టీలు, వ్యక్తులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఏమంటారంటే మొత్తం బీజేపీ ద్వారా, ప్రభుత్వం ద్వారా మోదీ ప్రధాని మొత్తం అడానీ, అంబానీ వాళ్ళకి దోచిపెడుతున్నాడు ఆయన అని అంటూ ఉంటారు. అది మరి ఆయన దోచిపెడుతున్నాడో లేదో మరి మనకు తెలియదు, కానీ ఆయన చేసే పనులు మాత్రం అట్లాగే కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ 10 సంవత్సరాలుగాను వీళ్ళ ప్రాబల్యం బాగా పెరిగిపోయింది. గుజరాతీస్ వాళ్ళ ప్రాబల్యం కూడా బాగా పెరిగిపోయింది. వాళ్ళే బాగా ఎక్కడో ఉన్న బాటల్లో ఉన్న అడానీ ఇప్పుడు బాగా రిచెస్ట్ మ్యాన్ అయ్యాడు, బాగా పైకి వచ్చేసేసాడు అనమాట. ఎక్కడైతే మొదటి 5లోనో 10లోనో 10 మందిలోనో ఆయన ఉన్నాడు. దీన్ని బట్టి మోదీ చాలా కొంతవరకు బద్నామయ్యాడని చెప్పాలి. కానీ ఏంటంటే ఆయన ఒప్పుకోడు. ఇప్పుడు ప్రచారం ఎలక్షన్లు కోసం ప్రచారంలో మొన్న తెలంగాణలో మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా ఆయన ఎందుకో గొంతు మార్చాడు. అడానీ, అంబానీ వాళ్ళ మీద ఒక రకమైన మరి ఎగనెస్ట్గా వ్యతిరేకతతో మాట్లాడా, నిజంగా వ్యతిరేకత ఉందా లేకపోతే ఊరికే మడ్ స్లింగింగా లేకపోతే బురద చల్లటమా ఎదుటి వాళ్ళ మీద అనేది మనకు తెలియదు. కానీ ఏంటంటే ఏమన్నాడంటే షెహన్షా అంటూ ఉంటాడనమాట ఆయన చాలా వెటకారంగా రాహుల్ గాంధీని. షెహన్షాకి గత సంవత్సరంలో మొదట 5 సంవత్సరాల్లో తెగ తిట్టుకున్నాడు. ఆ 5 మీ పారిశ్రామికవేత్తలు, ఆ ఐదు పారిశ్రామికవేత్తలు వాళ్ళతోనే నడిపిస్తున్నాడు, వాళ్ళే బాగా బాగా లబ్ధి పొందుతున్నాడు ప్రధాని ద్వారా అని అంటూ ఉండేవాడు. ఈ మధ్య మాత్రము తర్వాత 5 సంవత్సరాల్లో మాత్రము ఆ ఇద్దరు పారిశ్రామికవేత్తలు అడానీ, అంబానీ వాళ్ళు చాలా ఎక్కువ వాళ్ళు జోక్యం కలిగించుకుంటున్నారు ప్రభుత్వంలో, వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నాడు మోదీ గారు. నేను ఆయన మాట్లాడటం, నేను హెల్ప్ చేస్తున్నానట వాళ్ళని. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నోరు మూసుకుని అసలు అతని గురించి ఏం వాళ్ళిద్దరి గురించి ఏమి మాట్లాడటం లేదు, అడానీ గురించి కానీ అంబానీ గురించి కానీ ఎందుకు మాట్లాడటం లేదో మరి ఏంటో మరి మనకు తెలియదు. బహుశా ఏమన్నా టెంపోలకి టెంపోలు డబ్బులు కట్టలు కట్టలు గోనె సంచుల్లో డబ్బులు అడానీలు అంబానీలు వాళ్ళు ఆయన ఉన్న చోటికి పంపించారో ఏంటో అని మోదీ గారు కొంచెం ఒక రకంగా వ్యంగ్యంగాను ఒక వెటకారంగాను ఆయన అట్లా మాట్లాడాడనమాట. ఎందుకంటే రాహుల్ గాంధీ చాలాసార్లు అడానీ అంబానీ వాళ్ళ గురించి బాగా ఎక్కువ ప్రశ్నలు సంధించిన ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి పార్లమెంట్లో. సరే, మా మోదీ గారు ఏంటంటే ఆయనకి ఏంటంటే ఒక స్పాంటేనిటీ ఎక్కువ కాబట్టి ఒక మనం కరెక్ట్గా టైం వచ్చినప్పుడు కరెక్ట్గా ఆయన పంచులన్నీ వేస్తూ ఉంటారు కాబట్టి ఈ మాట అన్నాడు. టెంపోలలో డబ్బులు వెళ్తున్నాయేమో, బ్లాక్ మనీ బాగాను రాహుల్ గాంధీకి, అందుకే నేను గమ్మునున్నాడు, అసలు నోట్లో నుంచి ఒక్క మాట మాట్లాడటం లేదు అని అన్నాడు. ఒక మాట మనం ఏం మాట్లాడుకోదాం అంటే దీని గురించి ఇప్పుడు ఒక మాట ఎవరన్నా ఒకళ్ళ మీద ఎలిగేషన్ చేశారంటే ప్రతిరోజు ప్రతిరోజు ఎలిగేషన్ చేయరు కదా. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు చేస్తారు, ఒక 10 సార్లు చేస్తారు. ఇంకా నువ్వు పాడిన పాటే పాడరా పాచిపళ్ళ దాసుడా అన్నట్టుగాను అదే రకంగా చేస్తూ ఉండరు కదా. అట్లా ఏమన్నా చేయలేదేమో, కానీ అతను చేస్తూనే ఉన్నాడు, అతను ఊరుకోలేదు అని కాంగ్రెస్ వాళ్ళు స్పోక్స్ పర్సన్స్ వాళ్ళు చెప్పినా కానీ మోదీ గారు మాత్రము తెలంగాణ గడ్డపై, పైగా ఆయన సవాలు కూడా విసిరాడనమాట ఆయన మోదీ గారు. నేరుగా నేను రాహుల్ గాంధీనే అడుగుతున్నాను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి అని అన్నట్టు. అప్పుడు ఇహ రాహుల్ గాంధీ ఏం చెప్పాడంటే, మీకు అలవాటే కదా, ప్రతి వాళ్ళ మీద ఈడీలు నిన్ను, ఐటీలు నిన్ను, సిబిఐలు పంపించడం అలవాటే కదా, కాబట్టి అది ఏముంది ఇంకా పంపించండి, మరి వాళ్ళ మీదకి పంపించండి, రైడ్లు చేయించండి, ఇంకెందుకు ఆలస్యం ఎందుకు, మంచిదే కదా అని అతను కూడా ఊరుకోకుండా రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ అంటూ ఉంటాను ఎప్పుడైనా మరి పొరపాటుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏదో పొరపాటులో గ్రహపాటులాగా అప్పటి రాజకీయాలన్నీ చూసిన వాళ్ళం కాబట్టి రాహుల్ గాంధీ అని అనాల్సిన చోట రాజీవ్ గాంధీ అంటూ వస్తుంది. అన్యదా భావించకండి. ఇదేంటండి మీకు అర్థం కావట్లేదా, మీ కళ్ళజోడు సవరించుకోండి, లేకపోతే మీకు కాస్త బుర్ర పని చేయట్లేదు పాపం, అట్లాంటి మాటలన్నీ ఏం అవసరం లేదు ఇది. అయితే ఈ రాహుల్ గాంధీ అట్లా అన్నాడు. తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందంటే రాహుల్ గాంధీ అట్లా అన్నాడు, సరే బాగానే ఉంది. చాలామంది సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారంటే, ఈ జాతీయ సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారంటే, పాపం రాహుల్ గాంధీ కదా, పాపం రాహుల్ గాంధీ, పాపం రాహుల్ గాంధీ లేదు పాడు లేదు. యూపీఏలో ఉన్నప్పుడు వాళ్ళు విపరీతమైన దోచుకున్నారు, వీళ్ళు విపరీతమైన స్కామ్లు చేసుకున్నారు, వాళ్ళందరూ చేసుకున్నారు. ఏదో ఆయనే ఉంటే నాయి బ్రాహ్మడితో మాకు పనే ఉంది అన్నట్టుగా మాట్లాడతారు కదా. అంటే ఏంటంటే ఏదో ఆ పూర్వకాలంలో ఏదో ఒక విధవ ఉంటే మొత్తం ఈ తల నీలాలన్నీ తీసేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఆ చేయి తీసేయటానికి పాపం ఆ నాయి బ్రాహ్మణులు ఎవరో వాళ్ళు వచ్చేవాళ్ళు, మొత్తం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఆవిడ తీరిగ్గా కాళ్ళు బారజాప కూర్చుని ఏం ఆయనే ఉంటే ఈయనతో ఏముంది పని అన్నట్టుగా. వీళ్ళే కనుక ఈ కాంగ్రెస్ వాళ్ళు శుభ్రంగా తిన్నగా ఉంటే ఒళ్ళు కళ్ళు పైకెక్కి ఏదో అధికారాన్ని దుర్వినియోగం వాళ్ళు చేసింది అధికార దుర్వినియోగం చిన్నదే వాళ్ళు చేసింది ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు పాపం రాహుల్ గాంధీ మర్చిపోయినట్టున్నాడు. ఆ రోజున వాడు కనుక వాళ్ళు చేస్తే నిజంగా ఇతనికి రాహుల్ గాంధీకి మాత్రం అడిగే అధికారం లేదంటాను నేను. ఎందుకంటే వాళ్ళు చేసిన దురాగతాలు, వాళ్ళు చేసిన కృత్యాలు, క్రూర క్రూర కృత్యాలు, అరాచకాలు, అన్యాయాలు అవి ఇవి కాదు. నిజంగాను ఇంకొక ప్రత్యామ్నాయం లేదు కాబట్టి నాలాంటి వాళ్ళు మొన్న ఓటేయాల్సి వస్తే కాంగ్రెస్కి చచ్చిన కాంగ్రెస్కి నేను క్షమించే పని లేదని నాకు నిజంగా నాకు బీజేపీ దాని ఆ బీజేపీ వాళ్ళ ఒక కాన్సెప్ట్ నచ్చదు నాకు, వాళ్ళ ఆ మత ఫిలాసఫీ నాకు నచ్చదు. కానీ ఏంటంటే బై మిస్టేక్ నా న్యూట్రల్ లాంటి వాళ్ళని కూడా అట్లాగూ బీజేపీకి వెయ్యాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా వేరే వేరే గతి లేదు, గత్యంతరం లేక ఈ కాంగ్రెస్ వాళ్ళని నిజంగా పీడ వదిలింది అనుకుంటే, ఎందుకంటే వాళ్ళు చేసినవి ఒకటి రెండు స్కామ్లు కాదు, మొత్తం ప్రతివాడు స్కామ్లు పంచుకుని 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 డబ్బులు దోచేసుకున్నారు మొత్తం వాళ్ళందరూ. కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీకి అడిగే ప్రశ్నల్ని ప్రశ్నించాల్సిన హక్కు అతనికి లేదు. కానీ ఇంకొక టైం వస్తుంది, ఎవరు అడిగినా అడగకపోయినా ప్రజలు అడుగుతారు. ఒక టైం వస్తుంది, మోదీకి కావచ్చు లేకపోతే రాహుల్ గాంధీకి కావచ్చు, ఎవరికైనా సరే అడుగుతుంది. ప్రజలేమి ఊరికే కూర్చోరు. కాబట్టి ఏంటంటే మనం ఊరికే ఒక స్పెక్టేటర్ లాగా ఒక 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 వీక్షించే వాళ్ళు, చూస్తున్న వాళ్ళలాగా, ప్రేక్షకుల్లాగా మనం చూస్తూ ఉండాలి. అంతేగా, అంతగా తప్పే మనం ఏం చేయలేము. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.